హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ హిస్టరీలో భాగంగా శాతవాహనులలో ముఖ్యమైన రాజుల గురించి తెలుసుకుందామండి. ఇక్కడ శాతవాహనుల రాజులలో ముఖ్యమైన రాజుల గురించి గుర్తుంచుకోవడానికి కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ కోడ్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ శాతవాహనుల కాలం వచ్చేసి క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పై నుంచి క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఐదు వరకు అండి. ఇక్కడ శాతవాహనులలో ముఖ్యమైన రాజులను ఎలా గుర్తుంచుకోవాలో కోడ్ ఉందని చెప్పినాం కదా. ఇక్కడ కోడ్ చూస్తే శ్రీకృషిత శంఖపు గుహలు రెండైనా శివయ్య పూజలో, శ్రీకృషిత శంఖపు గుహలు రెండైనా శివయ్య పూజలో. ఒక టూ త్రీ టైమ్స్ అన్నారనుకో మీకు ఈజీగా ఉంటుంది. డైలీ ఒకసారి చూసినా మర్చిపోకుండా ఉంటారు. ఇప్పుడు మనం ఈ కోడ్ ఒక్కొక్క లెటర్ తీసుకుంటే ఒక్కొక్క శాతవాహన రాజు పేరు తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ అంటే శ్రీముఖుడు, ఇతడు వచ్చేసి మొదటి రాజు. క్రు అంటే కృష్ణుడు, రెండవ రాజు. ఇక్కడ టూ లెటర్స్ తీసుకుందామండి. శిత అంటే శాతకర్ణి వన్, మూడవ రాజు. ష అంటే శాతకర్ణి టూ, ఇతడు వచ్చేసి ఆరవ రాజు. క అంటే కుంతల శాతకర్ణి, ఇతడు పదమూడవ రాజు. పు అంటే పులమావి వన్, ఇతడు పదిహేడవ రాజు. గు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి, ఇతడు ఇరవై మూడవ రాజు. హాలు అంటే హాలుడు, ఇతడు పదిహేడవ రాజు. రెండేనా అంటే రెండవ పూలమావి టూ, ఇరవై నాలుగవ రాజు. శివ అంటే శివశ్రీ శాతకర్ణి, ఇతడు వచ్చేసి ఇరవై ఆరవ రాజు. యా అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి, ఇతడు వచ్చేసి ఇరవై ఏడవ రాజు. పు అంటే పూలమావిత్రి, ఇతడు వచ్చేసి ముప్పైవ రాజు. Thanks for watching. Do like, share and subscribe.